హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి నేనైతే మన గణేశుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళు, ముద్ద కుడుములు చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే గిన్నెలోకి బెల్లం తీసుకొని అందులో వాటర్ పోసి అది మరిగించుకున్నాను. అంటే మరీ హీట్ అవసరం లేదు, మెల్ట్ అయితే చాలు. మెల్ట్ అయిన బెల్లాన్ని తీసి ఇలా వడగట్టుకున్నాను. ఇది ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే దానిలో ఉన్న నలకలు అనేది పోతాయి అన్నమాట. ఇది ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే బండిని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి అందులో ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని కొంచెం పెసరపప్పు ఒక పది పది నిమిషాల ముందు నాంచుకున్నాను అనమాట. పది నిమిషాలు సరిపోతుంది, తొందరగానే బాయిల్డ్ అవుతుంది కదా పెసరపప్పు. నేనైతే పెసరపప్పే వేస్తాను ఎప్పుడు, శనగపప్పు అనేది వెయ్యను. ఎందుకంటే శనగపప్పు వేస్తే గ్యాస్ ఫామ్ అవుతుంది కదా అని చెప్పి వేయను అనమాట. ఇంకా ఇది పెసరపప్పే వేస్తాను ఎప్పుడు ఉండ్రాలలో. వేసిన తర్వాత అది కొంచెం ఉడకగానే అందులో మనము ఇందాక ఫిల్టర్ చేసి పెట్టుకున్న మన బెల్లం ఉన్నది కదా, అది వేస్తున్నాను అనమాట. ఆ బెల్లం వాటర్ని వేసి ఇప్పుడు ఇది బాగా మనం వాటర్ అనేది మరిగించుకోవాలి. ఇందులో ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడరు, కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను, కొంచెం నెయ్యి కూడా వేయాలి. ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. నెయ్యి వేసిన తర్వాత ఇందులో పిండి అనేది వేసుకోవాలి. బియ్యం పిండి, పొడి పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది ఉండలు కట్టేస్తుంది, తొందరగా కలుపుకోవాలి, లేదంటే మనకి ఉండలు కట్టేస్తుంది తొందరగా. చూడండి, తొందరగానే దగ్గర పడిపోయింది. ఇలా మనకు ఇలా సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఉడికిపోయింది. ఇలా ముట్టుకుంటే మనకు అంటుకోదు చూడండి. ఈజీగా మనము ఉండ్రాలనే చుట్టుకోవచ్చు. కాకపోతే కొంచెం చల్లగా అవ్వాలి. చల్లగా అయినాక చేసుకుందాము. చూసేసేయండి. ఇంతే సింపుల్. ఇలా మనం అనుకోవడమే చాలా ఈజీగా అయిపోతాయి ఉండ్రాలు కానీ ముద్ద కుడుములు కానీ. మనకు చాలా సింపుల్గా చేసేయచ్చు, ఎన్నంటే అన్ని చేసేయచ్చు. చాలా టేస్ట్ బాగుంటాయి, చాలా బాగుంటాయి, హెల్దీ కూడా. ఎంత చేయరాని వాళ్ళైనా చేసేయచ్చు చాలా సింపుల్గా. చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా అంటే సింపుల్గా మనం ఇలా రౌండ్గా అనుకోవడము, దాన్ని మధ్యలో అదిమేసుకోవడము, ఇలా పిడికిల్లో పెట్టేసుకొని ఇలా పిసికేసి మనం ప్రెస్ చేయడమే. చాలా సింపుల్ అంటే సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. అవన్నీ చేసుకొని ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇడ్లీ పాత్ర తీసుకోవాలి, స్టీమ్ చేసుకోవాలన్నమాట. ఇడ్లీ పాత్రలో ఇవన్నీ వేసేసుకుందాం. కాస్త నెయ్యి కూడా అప్లై చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా పెట్టేసుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత అన్నీ దాంట్లో మొత్తం పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో దాంట్లో వాటర్ అయితే వేసుకున్నాను. స్టవ్ వెలిగించి వాటర్ వేసుకొని అందులో పెట్టేసుకున్నాను అన్నమాట. ఇది తీసుకెళ్ళి అందులో పెట్టేసుకోవడమే. సేమ్ మనం ఇడ్లీ ఎలా పెట్టేసుకుంటామో అలాగే సేమ్ కొన్ని వాటర్ వేసుకొని ఆ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది. కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలు సరిపోతుంది. పదిహేను నిమిషాలు మనం ఈ హై ఫ్లేమ్లోగా హై ఫ్లేమ్లో చేస్తే చాలు, తొందరగానే ఉడికిపోతాయి. చాలా సింపుల్గా చూడండి రెడీ అయిపోయినాయి. రెడీ అయిన తర్వాత ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసుకొని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూడండి, అతుక్కోవట్లేదు, ఎంత సిం ఎంత ఎంత బాగా ఉడికిపోయాయో. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఇలా చేస్తారు ఒక్కసారి చూడండి, నాకు కామెంట్లో పెట్టేసేయండి.